హలో ఎవ్రీవన్, హాయ్ అండి, welcome back to my channel Itlu mee Kavya.
అవును వేసినారు కదా, ఫ్రిడ్జ్ లో ఉందా
మేము ఇండియాలో ఉండే ఈ వన్ మంత్ అయితే అస్సలు అంటే ఈసారి అయితే కొంచెం కూడా ఒక్క రోజు కూడా ఖాళీ అయితే లేమండి. వన్ మంత్ నిజంగా ఇంత చిన్న పిల్లల్ని వేసుకొని అయితే వన్ మంత్ గ్యాప్ లేకుండా అయితే ఫుల్ తిరిగాము, అలాగే ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా మాకు అట్లనే సపోర్ట్ చేశారు. అన్ని ట్రిప్లు అయిపోయినాకైతే మేము నెల్లూరు వచ్చేసాము. ఇంకా మా ఇంటికి వచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి కూడా మా అంటే ఫ్యామిలీ అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దామని అయితే అనుకున్నాం. యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తున్నాం, ఇట్లా తో బయటికి వెళ్ళి ఇట్లా తోటలోకి వెళ్ళి ఇట్లా వండుకొని తిందామని అయితే అనుకున్నాం. సో మా మామయ్య వాళ్ళు ఫ్రెండ్ అయితే ఉన్నారు. సో ఆ మామయ్య వాళ్ళకైతే చాలా పెద్ద తోట ఉంది. ఎప్పటి నుంచో అక్కడికి వెళ్ళి అయితే ఇట్లా అక్కడే వండుకొని ఉండి అయితే తిందామని అయితే ప్లాన్ చేసాము. సో మా మ్యారేజ్ డే కూడా వస్తుంది కదా, ఇంకెందుకని అయితే మేము మా చిన్న మామయ్య వాళ్ళు అందరం కలిసి అయితే తోట దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ రోజైతే చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసాము. సో మా బుడ్డ కారులో అయితే వెళ్ళి ఇంకా అందులోనే వంట సామాన్లు, సిలిండరు అన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోయాము తోట దగ్గరికి. ఇంకా వచ్చే దారిలో అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే లేట్ అవుతుందని మధ్యలోనే ఇంకా ఇడ్లీ తీసుకొని వచ్చేసాము. అలాగే ఇంటి దగ్గర అయితే మా అత్తమ్మ వడలు చేశారు. సో ఆ వడలు ఇవి తీసుకొని వచ్చి ఇంకా అక్కడనే తింటూ అయితే కూర్చున్నాం. ఫస్ట్ రావడం రావడం అయితే అక్కడ పా పుట్ట అయితే ఉంది కదా, సో ఆ పుట్ట దగ్గర అయితే మా అత్తమ్మ పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా పెద్ద పాములు కూడా ఉన్నాయంట, చాలా పెద్ద నాగుపాము ఉందంట. సో మేమైతే మేము ఉన్నప్పుడు వస్తుందేమో అని అయితే చాలా భయపడ్డా. మేము కూడా దా ఆ పుట్ట పక్కనే చాపేసుకొని అయితే కూర్చున్నాము. కానీ మా మరిది ఏమన్నాడంటే ఏం కాదు రాదులే భయపడద్దు అని అయితే అన్నారు. సో మేమేంటంటే ఇంటి దగ్గర తినలేదు కదా, సో ఇంటి ఇక్కడికి రావడమే ఫస్ట్ అన్నీ సెట్ చేసి అయితే పిల్లలకైతే తినిపించడం స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ అన్నీ తీస్తూ ఉంది. ఇక్కడ ఆ చిన్న ఇల్లులా ఉంటే ఉంది కదా, సో ఈ తోటకి కాపలా అయితే ఒక ఇద్దరైతే ఉంటున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళైతే ఆ ఇంట్లో ఉంటున్నారంట. సో చాలా పెద్ద తోట. మనము వీడియో లాస్ట్లో అయితే తోట అంతా కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే అక్కడ చెరువులాగా అయితే ఉంది కదా. ఫస్ట్ రావడం అయితే నేనైతే చెరువు అనుకున్నా, కానీ అది చెరువు కాదంట, బావి అంటది. చాలా లోతు అయితే ఉంటుంది అన్నారు. నాకైతే భయం వేసింది పిల్లలు ఎక్కడ వెళ్ళిపోతారని. వాళ్ళని ఇంకా ఒక కంట కనిపెట్టాలని అయితే అనుకున్నాము. ఇంకా వాళ్ళని అయితే వాటి సైడ్ పోనీలేదు. పుట్ట కూడా చాలా పెద్దగా అయితే ఉంది. మేధాంశ్ చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడో. మంచిగా బయట ఇట్లా కూర్చొని తినడం మేము కూడా చాలా రోజులైతే అయింది ఫ్యామిలీ అంతా కలిసి. యాక్చువల్లీ ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తుంటే ఇప్పుడు కుదిరింది మా ప్లానింగ్ అయితే. మేమైతే మా తమ్ముడు అందరం కూర్చొని మేమైతే ఇక్కడ మంచిగా కూర్చొని అయితే చిల్ అవుతున్నాం. ఈరోజు ఏమన్నారంటే ఓన్లీ మీరు లేడీస్ అందరూ అయితే మంచిగా కూర్చొని మీరు పిల్లల్ని చూసుకోండి, మీరు తినండి చాలు, మొత్తం మేమే కుక్ చేస్తామని అయితే ఇంకా మా ఆయన ఇంకా అలా మా మరిది ఇంక అందరూ కూడా మరుదులని వాళ్ళైతే వాళ్ళే ఈరోజు కుక్ చేస్తామని అయితే అన్నారు. సో ఇంకేమి మేమైతే మంచిగా కూర్చొని అయితే పిల్లల్ని ఆడిపించుకొని మేము ఆడుకుంటూ అయితే ఉన్నాము.
ఇక్కడ వచ్చేసి మా మరిది ఇంకా మా ఆయన అయితే వెజిటేబుల్స్ అవి కట్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ చికెన్ క్లీన్ చేసి ఇంకా చికెన్ అయితే మా అత్తమ్మ వండారు. ఇంకా దమ్ బిర్యానీ ఇంకా మా ఆయన చేశారు. ఇంకా మా ఆయన ఇంకా మరుదులందరూ అయితే చేశారు. సో మేమైతే ఈ ఏరియాకి అసలు ఈ ఏరియా దగ్గరికి అయితే రాలేదు. మేమైతే అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నాము పిల్లలతోని. చాలా మంచిగా అయింది. యాక్చువల్లీ మా ఆయనకి ఎప్పటి నుంచో ఉంది ఇట్లా వెళ్ళాలని. యాక్చువల్లీ మేము టూ త్రీ టైమ్స్ అయితే ప్లాన్ చేసాము ఇట్లా వెళ్ళాలి అని, కానీ కుదరలేదు. కొంచెం ఇది తోట అయితే మేము ఉండే ప్లేస్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పట్టింది, చాలా దూరము. సో అందుకని పిల్లలతోనే ఎవరికో ఒకరికి ఇట్లా అవ్వట్లేదు. సో ఈరోజు అయితే కుదిరిందనమాట. ఈ వంట అవుతున్న కొల్ వంట అవుతున్న టైంలో అయితే మా మరిది ఇంకా మా తమ్ముడు అయితే వెళ్ళి కొబ్బరి తోటకి వెళ్ళైతే కొబ్బరి బొండాలు అయితే తీసుకుని వచ్చారు. ఫ్రెష్గా అలా కట్టుకుంటూ అయితే తాగాము. ఇక్కడ ఏంటంటే మా చిన్న మామయ్య లాస్ట్కి మనవాళ్ళ కోసం లైన్ మ్యాన్ కూడా అయిపోయారనమాట. అంటే వీళ్ళు పిల్లలు పడుకుంటారో వేడిగా ఉందంటే ఫ్యాన్ అయితే ఉంది కానీ కరెంట్ ఆన్ చేయడానికి లేదని వైర్లు అవి అయితే పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి పాప అయితే వాటర్ కనిపిస్తే చాలు అస్సలు ఆగదు, ఫుల్ ఆడుకుంటున్నది వాటర్తో. ఇక్కడ వీళ్ళైతే దమ్ బిర్యానీ కోసం అయితే వాటర్ పడుతున్నాడు మా తమ్ముడు. కష్టమంతా వీడిదే పాపం, ఆయన ఫీల్ అవుతాడు అట్లా. నెక్స్ట్ ఇక్కడ బిర్యానీ కోసం అయితే రెడీ చేసేస్తున్నారు. మేము ఇంకా బిర్యానీ పెట్టేసి ఇంకా బిర్యానీకి అవ్వడానికి అయితే టైం ఉంటుంది కదా, ఈ గ్యాప్లో మేము ఏం చేసామంటే జల్దీ అయితే ఆడుకుంటున్నాము. మేము ఈ వన్ మంత్ ట్రిప్లో అయితే ఎక్కడికి వెళ్ళినా టైం ఉంటుంది కదా అని ట్రైన్లో కానీ ఇట్లాంటి అందరం కలిసి ఉన్నప్పుడు మంచిగా ఖాళీగా ఉండడం ఎందుకని అయితే ఇట్లా ఆడుకుంటున్నాము. చాలా మంచిగా అనిపించింది అసలు, ఫుల్ ఎంజాయ్ చేసాము అందరం కూడా ఇట్లా ఆడుకోవడం. చిన్నోడు పడుకున్నాడు కదా ఇంకెందుకని అయితే వాడిని పడుకోబెట్టేసి ఇంకా ఫుల్ ఆడుకుంటున్నాము అందరము కూడా. ఇవి ఒక ఒక రెండు మూడు ఆటలు అయితే ఆడాము. తర్వాత ఇంకా బిర్యానీ అయిపోయింది, ఇంకా ఆగుతామా తినడం అయితే స్టార్ట్ చేసాము.
ఇంకెవరు కావాలా? ఎవరు కావాలా?
ఇక్కడ వీళ్ళు చూడండి,
డబ్బులు తీసుకురా అందరికి ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా.
ఇగో ఇక్కడ అబ్బాయి బ్లాక్ టీ షర్ట్ కనిపిస్తున్నాడు కదా, ఈ మరిదిని వీ వీళ్ళదే ఈ తోట, అనిల్. నెక్స్ట్ లంచ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే మా అత్తమ్మ అయితే ఒక్కొక్కరికి పెట్టిస్తున్నారు. అందరము కూర్చొని అయితే మంచిగా ఇట్లా తోటలో చల్ల గాలి పీల్చుతూ అయితే అందరం మంచిగా నవ్వుతూ మాట్లాడుకుంటూ అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే తిన్నాము. మేమేం చేసామంటే తినేసి ఇంకా కాసేపు పిల్లల్ని అయితే అక్కడ పెట్టేసి తోటంతా చూసుకొని వద్దామని అయితే అట్లా అందరం కలిసి అయితే వెళ్ళాము. మా అత్తమ్మ వాళ్ళకి అక్కడ పిల్లల్ని ఇచ్చేసి మేమైతే వెళ్ళాము. చాలా పెద్ద తోట అసలు, చాలా బాగుంది. ఇక్కడ లేని లేని వెజిటేబుల్స్ కానీ అవన్నీ అసలు లేవు, చాలా ఉన్నాయి. కొబ్బరి తోట, నిమ్మ తోట, ఇంకా రాసుసిరికాయలు కూడా ఉన్నాయి. అలాగే వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, సొరకాయ, ఆకుకూరలు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. సపోటా సపోటా కూడా ఉన్నాయి.
అమ్మో! ఇక్కడికి వచ్చేస్తే ఇంకా అసలు ఖాళీ లేదు అసలు. ఫుల్ అన్నీ కూరగాయలు అన్నీ అయితే వెళ్ళేటప్పుడైతే బాగా తీసుకొని వెళ్ళాము అన్నీను. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ తోట తోట కాపలా ఉంటారు కదా, వాళ్ళైతే మేము వచ్చేసరికి ఆకుకూరలు అన్నీ కోసి పెట్టారు. మేము ఇగోండి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వీళ్ళు గీతాంశిని తీసుకొని అయితే వెళ్తున్నాం.
వేసుకురా, మెడలేసుకురా, శివుడిలో ఉంటావురా. ఏ
ఈ పాముతో అసలు మంచిగా అనిపించింది ఈ పాముతో. ఆ రోజైతే ఫుల్ నవ్వు నవ్వుకున్నాము అందరము కూడా. పాముతో అయితే ప్రాంక్ వీడియోలు చేస్తూ భయపెట్టాము అందరికీ కూడా. బాగుంది. నేనైతే చాలా ఇయర్స్ అయింది ఇట్లా పొలాల్లో వెళ్ళి ఆడుకోవడం అయితే, ఇట్లా ఎంజాయ్ చేయడం. నిమ్మకాయలు చూడండి అసలు, నిమ్మకాయలు కిందకి భలే ఉన్నాయి అసలు. అవన్నీ కూడా చాలా ఉన్నాయి. మామిడి తోట ఇక్కడ ఏంటంటే తోట లా లాస్ట్లో అయితే ఇక్కడ వైర్లు లాగా అయితే కరెంటు వైర్లు అయితే తీగలు పెట్టారు. సో ఇంకా నైట్ టైము ఎవరు దొంగలు రాలేరు, ఇంకా యానిమల్స్ ఏ వచ్చినా ఇంకా లోపలికి రాలేవంట. అవి టచ్ చేస్తే షాక్ కొడుతుంది కదా, సో అందుకని అదొక సేఫ్టీ పెట్టారు. బాగుంది. ఇదిగోండి ఇది రామఫలము. ఇవి కూడా అక్కడ లేని ఫ్రూట్ లేని వెజిటేబుల్స్ అయితే లేదు, అన్నీ అంత ఇంట్రెస్ట్ మామయ్యకైతే. సో అన్నీ కూడా అన్నీ కూడా అంత బాగా వేశారు.
వచ్చినప్పుడు ఎట్లా రాలేదు కదా.
చాలా బాగుంది తోట అయితే, మంచిగా అనిపించింది మాకైతే.
చెప్పులు తెగిపోయినాయి ఎంత, నావేదో వంద రూపాయలు.
వచ్చేటప్పుడు ఒకలా, వెళ్ళేటప్పుడు అయితే మొత్తం అంటే వేరే ఫుల్ బురద అయితే ఉంది. అప్పుడే వాటర్ పట్టారంట.
పక్కే
సో ఆ బురదలో నుంచి వెళ్ళాము, అసలు మామూలుగా లేదు, కాలు దిగిపోయి.
అన్నవి దప్ప చెప్పులు మీ పాయింట్ ఉంటాయి కిందకి, అందుకు దిగిపోతాయి కిందకి.
ఇంకా ఇక్కడ చూడండి, మామూలు కామెడీ కాదు అసలు. ఎట్లా వెళ్తున్నామో మొత్తం కాలంతా అయితే బురద అయిపోయేవి. చాలా మంచిగా అనిపించింది. మేము కూడా ఈ వన్ మంత్ ట్రిప్లో అయితే ఎక్కడ టైర్డ్ అవ్వలేదు, ఫుల్ తిరుగుతూ అయితే ఎంజాయ్ చేసాము. లాస్ట్ ట్రిప్ ఇది, నెల్లూరు వెళ్ళాకైతే లాస్ట్ ఇది. ఇంకా టూ డేస్లో మేము ఖతార్ వచ్చేస్తామంట టైంకైతే ఇక్కడికి వెళ్ళాము తోటకి. ఇంకా అలా అది కూడా అయిపోయినాక ఇంకా అక్కడ టూ డేస్ తర్వాత అయితే బ్యాక్ టు ఖతార్ వచ్చేసాం. ఇంకా ఎప్పటిలాగే ఇక్కడికి వచ్చినాక ఇక్కడ బిజీ, ఇక్కడ ఇవి ఇవి ఉంటాయి అయితే. అరటికాయలు చూడండి, ఇంకా గెల స్టార్ట్ అవుతుంది ఇప్పుడని. బంతి పువ్వులు ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు కూడా వేశారు, ఆకుకూరలు కూడా ఉన్నాయి. సొరకాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద సొరకాయలు. ఇవి వచ్చేసి టమాటా, వంకాయ చాలా ఉన్నాయి చూడండి అసలు. చిన్నపాటి బిజినెస్ అయితే పెట్టుకోవచ్చు మంచిగా అవన్నీ అమ్ముకుంటూ.
ఇక్కడ వచ్చేసి ఇగోండి మేమైతే మా కష్టాలు చూడండి ఎట్లా వెళ్తున్నామో.
నా చెప్పులు తెగిపోతాయి కదా ఇప్పుడు. చిన్నోడికి సేవ యమున బూటు
Catch the snake.
Boot
దిగిపోద్ది.
దిగిపోతుందిరా.
ఇక్కడ వచ్చేసి మేము చూడండి, మేము వచ్చేసరికి సొరకాయలు ఇవన్నీ తీసి పెట్టారు. ఇంకో బెండకాయలు, బంతిపూలు అన్నీ కూడా మేము వచ్చేసరికి అక్కడ కాపలా ఉంటారు కదా ఆంటీ అంకుల్ అయితే.
జీవి మా తమ్ముడే. వాళ్ళందరూ పైకి ఎక్కి తెస్తే ఈడు కింద పడి తీసుకొని వచ్చినాడు. సిగ్గులేదు ఇది. ఇక్కడ ఒక కష్టజీవి మామి అంత మీద నా కష్టం అంతా. కొబ్బరికాయలు ఇంకేమున్నాయి ఇక్కడ? సపోటా.
సపోటాలు అటవా రెండు అయినా చేస్తుంది. మరి రెండు అయినాలు.
వావ్.
ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా ప్యాక్ చేసాము ఎవరెవరు అందరికీ కూడా, చిన్నమామయ్యలకి ఇంకా మాకు సపోటా ఇంకా నిమ్మకాయలు ఫుల్ ఉన్నాయి. అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్. సపోటా అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి కూరగాయలు అన్నీ,
ఏవి ఇవా?
ఎన్ని కూరగాయలు ఉన్నాయా. సో తోటలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ రోజు. సో ఇదే అండి ఈరోజు మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Next ఇంకా తోటకైతే బాయ్ బాయ్ చెప్పేసి అయితే బయలుదేరిపోతున్నాము. అన్నీ ప్యాక్ చేసేసి ఇంకా అన్నీ ప్యాక్ చేయడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు వీళ్ళు. ప్యాక్ చేసి ఇంకా అందరం కార్లో సరిపోము కదా, అందుకని కొందరు బ బైకుల పైన వచ్చారు, కొందరు కార్లో అయితే వెళ్ళాము. ఎట్లా పెట్టారో చూడండి, కారు మొత్తం ఫుల్ అయిపోయింది, అసలు ఖాళీ లేదు. Bye bye.